సింగర్ రాహుల్ సిప్లిగంజ్ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఫోక్ సాంగ్స్తో పక్కా తెలంగాణ సింగర్గా రాహుల్ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నాడు. ఆ గుర్తింపుతోనే బిగ్ బాస్కి వెళ్లి విన్నర్గా గెలిచి మరింత మంది అభిమానులు గెలుచుకున్నాడు. ఇక త్రిబుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు సాంగ్ పాడి ఆస్కార్ అవార్డును సైతం గెలుచుకుని పాన్ ఇండియా లెవెల్లో రాహుల్ తన సత్తా చాటాడు. ప్రస్తుతం నటుడిగా, సింగర్గా బిజీగా ఉన్న రాహుల్ ఆగస్టు 17న సింపుల్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. దీంతో రాహుల్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అని పలువురు అభిమానులు ఆరాలు తీయడం మొదలుపెట్టారు. ఇక కొందరు ఆ అమ్మాయి గురించి తెలియగానే రాహుల్ తంతే బూరెల బుట్టలో పడ్డాడని కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకు ఆ అమ్మాయి ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది తెలుసుకుందాం. రాహుల్ సిప్లిగంజ్ ఎంగేజ్మెంట్ చేసుకున్న అమ్మాయి పేరు హరిణ్యారెడ్డి. టీడీపీ సీనియర్ నేత, Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy అన్న కూతురే ఈ హరిణ్యారెడ్డి. 2020లో రాహుల్ హరిణ్యల మధ్య పరిచయం ఏర్పడింది. 5 ఏళ్లుగా ఈ జంట ప్రేమించుకుంటున్నారు. హరిణ్య బిగ్ బాస్ నిర్వహించే ఎండెమాల్ షైన్ కంపెనీకి ప్రొడ్యూసర్గా పనిచేసింది. ప్రస్తుతం ఆమె ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తుందని టాక్ తెలుస్తోంది. ఇక హరిణ్య కుటుంబం మొత్తం నందమూరి బాలకృష్ణ గారికి దగ్గర సన్నిహితులని చెప్పుకుంటున్నారు. తాజాగా టీడీపీ సీనియర్ నేత, Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy తన అన్న కూతురు ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా ద్వారా షేర్ చేస్తూ నూతన వధూవరులను అభినందించాడు. ఆస్కార్ అవార్డు పొందిన సింగర్ రాహుల్ సిప్లిగంజ్తో మా అన్న కూతురు హరిణ్యారెడ్డి నిశ్చితార్థం హైదరాబాద్లోని ఐటీసీ కోహినూర్లో ఘనంగా జరిగింది. పెద్దలు, కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఎంగేజ్మెంట్ జరగడం సంతోషంగా ఉంది అంటూ ఆయన ఇలా చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా రాహుల్ మంచి కుటుంబానికి అల్లుడిగా వెళ్తున్నాడని అభిమానులు కామెంట్స్ పెడుతున్నారు.